హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. ఈ వీడియోలో వచ్చేసి యూట్యూబ్లో వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో నేనైతే క్లియర్గా చూపిస్తాను ఇన్షార్ట్లో. నేను వచ్చేసి మా ఫ్రెండ్స్కి చూపిస్తున్నాను కాబట్టి బేసిక్స్ నాలెడ్జ్తోనే కొంచెం అంటే సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. మీరు వీడియో మొత్తం చూసి వెళ్ళండి. చూసిన తర్వాత మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపించింది అనిపిస్తే మాత్రం తప్పకుండా అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయినా కానీ స్టార్టింగ్లో కొంచెం క్లియర్గా అంటే సింపుల్ ప్రాసెస్లో ఎక్కువ లెంత్ కాకుండా ఇప్పుడు అయితే ప్రస్తుతానికి ఏవేవైతే యూజ్ అవుతావో అవి మాత్రం చూపిస్తాను. ఇంకా మీరు అంటే వీడియోస్ని తీసి ఎడిటింగ్ చేసుకుంటూ అందులో ఎక్కువ స్పెండ్ చేశారనుకోండి, ఒకరు చెప్పినా చెప్పకుండా మీకే అన్నీ తెలిసిపోతాయి. ఇంకా ఇప్పుడు ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తాను, వెళ్ళిపోదాం పదండి.
ఫస్ట్ ఇన్షాట్ ఇలా అయితే ఓపెన్ చేస్తే ఇక్కడ వచ్చేసి ఇన్షాట్ ఉంది కదా, దీన్ని ఇలా క్లిక్ చేసామనుకోండి ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇంకా వీడియో, ఇక్కడ వీడియో కనిపిస్తుంది కదా, వీడియో, ఫోటో, కాలేజ్, వీటితో మనకు సంబంధం లేదు. వీడియోలోకి వెళ్ళిపోతే ఇలా అయితే వస్తుంది. నేను ఇంతకుముందు వీడియోస్ ఏమైనా చేసి ఉంటాను కదా, అవన్నీ ఇక్కడ అయితే వస్తాయి. ఇంకా ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేస్తే వీడియోస్ అన్ని వస్తాయి. నేనైతే క్యారెట్ పచ్చడి చేశాను అనమాట, అదైతే ఎడిట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఇలా క్లిక్ చేసామనుకోండి ఆటోమేటిక్గా అన్ని అవే వస్తాయి, యాడ్ అయిపోతాయి అనమాట. ఇలా క్లిక్ చేసుకోవాలి. ఇంకా ఇన్షాట్ అయితే ఓపెన్ చేయంగానే ఇలా అయితే కనిపిస్తుంది. ఇందులో మోస్ట్వి మాత్రం మీకు చూపిస్తాను, ఎందుకంటే మా ఫ్రెండ్స్కి అర్థం కావాలి కాబట్టి. ఇక్కడ వచ్చేసి యూట్యూబ్ రేషియో ఉంటుంది అనమాట, అంటే చూపిస్తాను చూడండి మీకు క్లియర్గా. ఇక్కడ వచ్చేసి యూట్యూబ్ గురించి మొత్తం రేషియో అయితే ఉంటుంది అనమాట. ఇలా క్లిక్ చేసుకోగానే ఇది వచ్చేసి నైన్ పాయింట్ సిక్స్టీన్ ఈస్ట్, అదేమో షార్ట్స్ అనమాట. ఇది sixteen is to nine long videos అనమాట. ఇలా అయితే రెండు ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి యూట్యూబ్ ఆడియో అని ఉంది కదా, అది వచ్చేసి మనము అంటే రికార్డింగ్ కానీ మ్యూజిక్ కానీ ఎఫెక్ట్స్ ఇలాంటివన్నీ ఇందులో ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి స్టిక్కర్స్ అనమాట. టెక్స్ట్ గిట్ల ఏమైనా రాసుకోవాలి అనుకుంటే అన్ని ఇందులో ఉంటాయి. థర్డ్ వన్ వచ్చేసి ఇది టెక్స్ట్, ఇందులో కూడా అదే ఉంటుంది అనమాట. అదైనా ఇదైనా ఒకటే. ఇంకా ఇది ఎఫెక్ట్స్, ఫిల్టర్ ఇవన్నీ నేనైతే ఏం యూజ్ చేయను. ఇది వచ్చేసి ఇక్కడ ఉంది కదా స్లిప్, ఇది వచ్చేసి మనము మెయిన్గా ఎక్కువ అయితే అది వాడతాం అనమాట. ఇంకా డిలేట్ ఆప్షన్ కూడా మీకు చూపిస్తాం ముందు ముందు. డిలేట్ ఆప్షన్ ఇది కొంచెం ముందు ముందు అయితే ఉంటుంది అనమాట. ఇంకా వాల్యూమ్ తగ్గించుకోవడం పెంచుకోవడం ఇది ఉంటుంది. ఇంకా బ్యాక్గ్రౌండ్ అంటే వెనుక మనం బ్యాక్గ్రౌండ్ ఏమైనా చేసుకుంటాం కదా, అలాంటప్పుడు యూజ్ అవుతుంది బ్యాక్గ్రౌండ్. ఇంకా స్పీడ్ ఎక్కువ యూజ్ చేస్తామన్నమాట, స్పీడ్ కూడా ఎక్కువనే యూజ్ చేస్తాము. ఇంకా యానిమేషన్ ఇవన్నీ ఇంకా నేనైతే ఎక్కువ వాడను. ఇంకా ఈ వీటి గురించి చెప్పినా కూడా అవసరం ఉండదు. ఇంకా మెయిన్గా ఇక్కడ వచ్చేసి రొటేట్ అని ఉంది చూడండి, ఇది ఎక్కువ వాడతా అనమాట. అంటే మనం వీడియో తీసేటప్పుడు వెనక ముందు అటు ఇటు కొంచెం అటు ఇటు అయి ఉంటుంది కదా, దానికోసమని ఇది మెయిన్గా. ఇంకా ఇన్షాట్లో అయితే ఇదే మెయిన్గా. ఇప్పుడు వీడియోని ఎలా ఎడిటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తా వీటిని ఉపయోగించుకుంటూ. ఇప్పుడు మెయిన్గా మనం వాడేది రేషియో తెలుసుకోవాలి కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది రేషియో అనమాట. ఇప్పుడు వచ్చేసి లాంగ్ వీడియో టైప్ ఉంది, దీన్ని మనం షార్ట్లోకి కన్వర్ట్ చేసుకుందాం. ఇలా ఇది ఉంది కదా, ఇదేమో షార్ట్కి, ఇదేమో లాంగ్ వీడియోకి అనమాట.
ఇంకా ఇలా క్లిక్ చేసామనుకోండి ఆటోమేటిక్గా అయిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి డన్ కనిపిస్తుంది కదా, డన్, ఇది నొక్కేసుకున్నాం అనుకోండి ఇంకా డన్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకా మనం ఎలా అయితే చేసుకుంటానో చూపిస్తాను నేనే, అంటే ఇన్ షార్ట్లో నేను ఎడిటింగ్ ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ప్లే బటన్ కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేసుకుంటూనే చేయాలి అనమాట. ఇలా క్లిక్ చేస్తే ఇక్కడికి అంటే సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, నేను వాయిస్ కూడా డైరెక్ట్ ఇస్తున్నా కాబట్టి సౌండ్ అయితే తగ్గించుకుందాం. వాల్యూమ్ అని ఉంది చూడండి, ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి వాల్యూమ్. దీన్ని అయితే మొత్తానికి ఆఫ్ చేస్తున్నా. ఇలా క్లిక్ చేసామనుకోండి ఇలా మొత్తం కొట్టేసి ఇక్కడ టూ స్టిక్స్ కనిపిస్తున్నాయి కదా, టూ స్టిక్స్ కనిపిస్తున్నాయి కదా, దాన్ని క్లిక్ చేసుకున్నాం అనుకోండి ఇలా అప్లై టు ఆల్ అని కనిపిస్తుంది కదా, అప్లై టు ఆల్ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసుకున్నాం అనుకోండి మొత్తం సౌండ్ అయితే ఇంకా ప్లే చేసినా వినిపించదు అనమాట. ఇలా అనమాట. ఆ చిన్నని ఎంత పడుకోబెద్దామన్నా పడుకుంటలేడు, మధ్య మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఎలా అయితే ప్లే ఫస్ట్ ప్లే చేసుకుంటూ నాకు ఇక్కడ నుంచి కావాలి, ఇక్కడ వచ్చేసి ఇది కనిపిస్తుంది కదా స్లిప్ట్, ఇదైతే నొక్కేసుకున్నాం అనుకోండి కట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఇది ఇలా అన్నాం అనుకోండి కట్ అయిపోతుంది. ఇది డిలీట్, ఇంకా నాకు ఇది అవసరం లేదు, ఎందుకంటే నేను వన్ మినిట్లోనే అంత చూపించాలి కాబట్టి ఇలా డిలీట్. మళ్ళీ ఇక్కడ నుంచి ఇప్పుడు ఇద్దరం హాయ్ ఇక్కడికి అయితే డన్ చేస్తున్నా. ఇలా మళ్ళీ స్లిప్ నొక్కినాం అనుకోండి ఇంకా ఇలా మళ్ళీ ప్లే చేస్తా. ఇంకా ఇదంతా కొంచెం ఎక్కువ అంటే వన్ మినిటే ఉంటుంది కదా ప్రాసెస్, అందుకని నేనైతే స్పీడ్ పెంచుకుంటున్నా. ఇక్కడ ఉంది చూడండి స్పీడు ఇదే, దీన్ని ఇలా క్లిక్ చేసుకొని ఈ స్పీడ్ మనకి ఎంత కావాల్స్తే అంత. ఈడికే అయితే నేను మళ్ళీ ఇది అంటే నేను క్యారెట్ కాబట్టి క్యారెట్ గురించి చెప్తున్నాను కాబట్టి మళ్ళీ స్ప్లిట్ చేసుకొని కొంచెం స్పీడ్ తగ్గిస్తాను అనమాట ఇద్దరం చూపించడానికి. ఇంకా ఇదే అండి, ఇదంతా ఇలా కంప్లీట్ అయిపోయినాక ఎడిటింగ్ చేసుకుంటాం కదా, గివి రెండు డిలీట్ స్క్రిప్ట్ గివి ఒక్కటే అండి, ఇంకా ఎక్కువ ఏం అవసరం ఉండదు. తర్వాత మళ్ళీ దీన్ని ఎలా అప్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ ఎక్స్పర్ట్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దీన్ని ఇలా క్లిక్ చే ఇంకా ఈ విధంగా కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ వచ్చేసి ఎక్స్పర్ట్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ అనమాట ఎక్స్పర్ట్ కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేసామనుకోండి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది వన్ ఎయిటీ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకొని ఇలా ఎక్స్పర్ట్ చేసేసుకుంటే ఇంకా అయిపోయి మన గ్యాలరీలోకి వస్తుంది. ఇంకా ఇంతేనండి ప్రాసెస్.
ఇంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ అండి.